Hi అండి, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ కొట్టండి. ఈరోజు మనం పిల్లల నుండి పెద్దల వరకు అందరూ ఎంతో ఇష్టపడే మ్యాగీ నూడిల్స్ ఎలా చేయాలో చూద్దామండి. అందుకోసం గాను నేను ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, బీన్స్, క్యారెట్, క్యాప్సికమ్, టొమాటో, పచ్చిబఠాణి, కరివేపాకు తీసుకున్నానండి. అదేవిధంగా 3 మ్యాగీ నూడిల్స్ తీసుకున్నానండి. స్టవ్ మీద కడాయి పెట్టుకొని తగినంత ఆయిల్ పోసుకుందామండి. ఫస్ట్ ఆయిల్ హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు వేస్తున్నానండి. ఇది నేను ఎలా చేస్తాను అన్నది మీకు చెప్తున్నానండి. మ్యాగీ నూడిల్స్ అందరూ ఇదే విధంగా చేసుకోవాలని లేదు. ఇప్పుడు ఆనియన్స్ ఫాస్ట్గా వేగడం కోసం గాను తగినంత సాల్ట్ వేస్తున్నానండి. అదేవిధంగా కొంచెం అంత పసుపు కూడా వేసి బాగా వేయించుకుందామండి. ఇప్పుడు ఆనియన్స్ వేగినాయి కదండి. ఇప్పుడు మిగిలిన వెజిటేబుల్స్, కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ అన్నీ కూడా వేసి బాగా వేయించుకుందామండి. అవన్నీ ఫాస్ట్గా కుక్ అవ్వడం కోసం గాను మూత క్లోజ్ చేసుకొని ఉడికించుకుందామండి. చూసారండి, అన్నీ ఉడికినాయి. ఇప్పుడు తగినంత కారం వేస్తున్నాను. మొత్తం అంతా మిక్స్ అయ్యేలా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఒక్కసారి లిడ్ క్లోజ్ చేసి మొత్తం అంతా ఉడికించుకుందామండి. ఉడికింది చూసారా మొత్తం అంతా కూడా. ఇప్పుడు తగినంత వాటర్ పోసుకొని, నేను తీసుకుంది 3 మ్యాగీ నూడిల్స్ ప్యాకెట్స్ కదండి, దానికి సరిపడేట్టుగా వాటర్ పోసుకుంటున్నానండి. అదేవిధంగా మ్యాగీ మసాలా నేను తీసుకుంది 3 ప్యాకెట్స్ అయినా కూడా ఇక్కడ 2 ప్యాకెట్స్కి సంబంధించిన మసాలా మాత్రమే వేస్తున్నానండి. లిడ్ క్లోజ్ చేసి వాటర్ని బాయిలింగ్ స్టేజ్కి తీసుకొద్దాం. అదిగోనండి, అంతా కూడా బాగా బాయిల్ అయింది కదండి వాటర్. ఇప్పుడు ఆ మ్యాగీ నూడిల్స్ని కూడా వేసేద్దామండి. కొంచెం బ్రేక్ చేసి వేస్తున్నానండి, అంతే. 2 పార్ట్స్ కింద బ్రేక్ చేస్తున్నాను ఒక్కొక్క దాన్ని కూడా. అంతా ఒకసారి కలుపుకొని మసాలా అంతా కూడా మ్యాగీకి పట్టేటట్లు ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్, 2 మినిట్స్ మ్యాగీ కదండి ఇది, అందుకని 2 మినిట్స్ మాత్రమే ఉడికించుకుందామండి. అదిగోనండి 2 మినిట్స్ అయిపోయింది చూసారా, అంతా కంప్లీట్ అయిపోయింది, బాగా ఉడికింది చూసారా. అదిగో పొడి పొడిలాడుతా స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందామండి. అంతే, ఎంతో టేస్టీ అయిన మ్యాగీ నూడిల్స్ రెడీ. ఇది మా అబ్బాయి కోసం నా కోసం చేసుకున్నానండి. ఇప్పుడు నేను తిని టేస్ట్ చూసి చెప్తాను. చాలా పర్ఫెక్ట్గా కుదిరిందండి, అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. ఇది అన్హెల్దీ అనండి, కాకపోతే ఎప్పుడో ఒక్కసారి తినడానికి పర్వాలేదండి. Thank you అండి, బాయ్. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.